Venkateshvaastu ప్రేక్షకులు నమస్కారం అండి. ఈరోజు మనం ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక విల్లా vastu చూడడానికి రావడం జరిగిందనమాట. ఎటువంటి మిస్టేక్లు ఉన్నాయి ఏంటి అనేది మనం ఇక్కడ చూపించడానికి ట్రై చేద్దామండి. ఇలా వస్తే కనుక ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట. అలాగే పిల్లర్ కూడా ఇంటి పార్లోనే ఇచ్చారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వెస్ట్ ఫేసింగ్కి పొరపాటున కూడా పిల్లర్ అనేది అలా ముందుకు వెళ్ళకూడదు అనమాట. ఇక్కడ ఇచ్చారు కరెక్టే. అలాగే ఇక్కడ జరిగిన మేజర్ మిస్టేక్ ఏంటంటే ఈ ఇంటి యొక్క ఇంటి యొక్క ఈ మూల వచ్చి గేట్లో పడుతుంది అనమాట. ఇక్కడ గేట్లో పడుతుంది. పొరపాటును కూడా గేట్లో కానీ డోర్లో కానీ ఎటువంటి మూలలో పడకూడదు, రైట్? సో అలాగే ఈ గేటు కూడా నైరుతి భాగంలో పడకూడదు అనమాట. గేటు కూడా నైరుతి భాగంలో పడకూడదు. సో ఇది నైరుతి భాగంలో పడింది అనమాట. అలాగే మీరు గమనిస్తే కనుక ఇక్కడ వెస్ట్లో ఉండే ప్లేస్ కంటే కూడా వెస్ట్లో ఉండే ప్లేస్ కంటే కూడా నార్త్లో ఉండే ప్లేస్ తక్కువ ఉందన్నమాట. లేదా నార్త్లో ఉండే ప్లేస్ కంటే కూడా ఇక్కడ వెస్ట్లో ఉండే ప్లేసు ఎక్కువైపోయింది అనమాట. సో దీన్ని మనం నైరుతి దోషం అంటాము, అలాగే వాయు దోషం అంటాము. ఎందుకంటే అక్కడ ఉత్తరం ఉత్తర వాయువు కంటే కూడా ఇక్కడ పడమర నైరుతి అనేది ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇది ఒక మిస్టేక్ కింద మనం పరిగణిస్తాం అనమాట. అలాగే మనం గమనిస్తే కనుక ఇది ఇది అలాగే మనం గమనిస్తే కనుక నార్త్ వాల్ కానుకొని నార్త్ వాల్ కానుకొని ఇలా ఒక వన్ ఫీట్ వాల్ కట్టి ఇలా మట్టి మట్టి పోసి మట్టి పోసి మొక్కలు పెట్టడం జరుగుతుందన్నమాట. ఇది ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే మన టోటల్ సైట్కి నార్త్కి వచ్చేటప్పటికి స్లోప్ ఉండాలన్నమాట. కానీ ఈ చిన్న వాల్ వల్ల ఇక్కడ మట్టి వేసుకోవడం వల్ల ఇంటి యొక్క ఫ్లోరింగ్ కంటే పార్కింగ్ యొక్క ఫ్లోరింగ్ కంటే ఉత్తరం హైట్ అయిపోతుంది. ఇక్కడ ఇలాగా మీరు గమనిస్తే మీరు గమనిస్తే ఇలా ఉత్తరం అలాగే ఉత్తర ఈశాన్యం వరకు ఇలాగే చేయడం జరిగిందనమాట. సో ఇది ఉత్తరం హైట్ అయిపోతుంది. ఇప్పుడు నార్త్లో ఈ ఫ్లోరింగ్ ఉన్నది, ఈ ఫ్లోరింగ్ అంటే ఈ ఫ్లోరింగ్ హైట్ అయిపోయినట్టు లెక్క వస్తుంది. ఇది వాస్తుపరంగా దోషం కింద చెప్తాను అనమాట. ఎవరు ఈ మిస్టేక్ చేసుకోవద్దు. కలిసి చేసుకుంటే కనుక దీన్ని రిమూవ్ చేసేస్తాము. దాని లెవెల్ పార్కింగ్ లెవెల్కి మట్టి వేసుకుని చిన్న చిన్న పూల మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనం గమనిస్తే కనుక గమనిస్తే కనుక ఆగ్నేయంలో ప్లేస్ ఆగ్నేయంలో ప్లేస్ అనేది ఇంటికి తక్కువైపోయి నైరుతి మూల అనేది ఎక్కువైపోయింది. ఇంటికి అది నైరుతి మూలలో ప్లేస్ ఏమో సందు అలా ఉన్నది. కానీ మనం ఆగ్నేయంలో చూస్తే కనుక ఆగ్నేయంలో చూస్తే ఇలా క్రాస్కి వస్తుంది, ఇలా క్రాస్కి వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా దక్షిణాగ్నేయం నొక్కేస్తుంది, కానీ నైరుతి మూల మాత్రం సైడ్కి వెళ్ళిపోయింది. దీన్ని ఆగ్నేయం నొక్కేస్తుంది కాబట్టి ఇది కూడా నైరుతి పెరిగిందని చెప్తాను అనమాట. దీన్ని ఒక నైరుతి దోషం కింద పరిగణిస్తాం అనమాట. సో దీన్ని కూడా అందరూ గమనించండి. ఇటువంటి మిస్టేక్ ఎవరు చేసుకోవద్దు. ఒకవేళ చేసుకుంటే దాన్ని రెక్టిఫై చేసుకోండి. ఈక్వల్గా మాత్రమే వాల్ ఉండాలి. గమనిస్తే కనుక మెయిన్ డోరు సింహద్వారం అనేది వెస్ట్లో వచ్చింది. రైట్, వెరీ గుడ్, మంచిది. అలాగే దీనికి ఆపోజిట్ సైడ్లో ఈస్ట్లో కూడా డోర్ ఉండాలన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఈస్ట్లో కూడా డోర్ ఉండాలి. వెస్ట్లో సింహద్వారం ఉన్నప్పుడు దీనికి ఆపోజిట్ సైడ్లో ఈస్ట్లో కంపల్సరీగా డోర్ ఉండి తీరాలన్నమాట. సో ఇక్కడ డోర్ ఉంది, అంత కరెక్ట్గానే ఉంది. అలాగే మనం గమనిస్తే కనుక మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ నైరుతి మూల వచ్చింది. ఈ బెడ్రూమ్ నైరుతి మూలలో వచ్చింది. జనరల్గా నైరుతి మూలలో నైరుతి మూలలో మాస్టర్ బెడ్రూమ్కి విండోస్ అవాయిడ్ చేయడం మంచిదండి. నైరుతి మూలలో మాస్టర్ బెడ్రూమ్కి విండోని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే నైరుతి మూల అనేది ఎప్పుడు కూడా వెయిట్ ఉంటే మంచిది, క్లోజ్ అయిపోయి ఉంటే మంచిది, ఎయిర్ అనేది ఫ్లో లేకుండా ఉంటే మంచిది అనమాట. కానీ ఇక్కడ విండో వచ్చింది, విండో లేకుండా ఉంటే మంచిది అనమాట. అలాగే మనం గమనిస్తే కనుక బెడ్రూమ్ కిచెన్, బెడ్రూమ్కి వాష్రూమ్ అనేది ఆగ్నేయమూల వచ్చింది, ఆగ్నేయమూల వచ్చింది, ఆగ్నేయమూల వచ్చింది. రైట్, కరెక్టే. కానీ ఇది కంప్లీట్ బెడ్రూమ్ ఎంత అవుతుందో అంతవరకు ఉంటే ఇంకా నెంబర్ వన్ ఆప్షన్ చెప్తాను అనమాట. సో ఇది సెకండ్ ఆప్షన్ ఉంది. రైట్, గమనిస్తే కనుక గమనిస్తే కనుక ఇక్కడ ఒక స్టోర్ రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఒక స్టోర్ రూమ్ ఇచ్చారు. దక్షిణంలో స్టోర్ రూమ్ ఇవ్వడం అనేది మంచిదే, దక్షిణంలో స్టోర్ రూమ్ ఇవ్వడం మంచిదే. కానీ డోర్ ఎదురుగుంటా పొరపాటున కూడా డూప్లెక్స్ మెట్లు పడకూడదు. డూప్లెక్స్ మెట్లు స్టేర్ కేస్ అనేది డోర్ ఎదురుగుంటా రాకుండా చూసుకోవాలన్నమాట. డోర్ ఎదురుగుంటా రాకుండా చూసుకోవాలి. ఇది కూడా మనం చిన్న దోషం కింద పరిగణిస్తాం అనమాట. అలాగే మెట్లు మెట్లు ఎప్పుడు కూడా సౌత్ సెంటర్లో ఉండాలి. రైట్, సో ఇది సౌత్ సెంటర్లోనే ఉందన్నమాట మెట్లు. అలాగే విల్లాస్లో విల్లాస్లో తరచుగా జరిగే మిస్టేక్ ఏంటంటే వాయువ్య దోషం ఎక్కువ జరుగుతుందన్నమాట. వాయు దోషం అండ్ ఈశాన్య దోషం కూడా అంటాము. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ఈ వాల్ నార్త్ వాల్ అవుతుంది. ఇది హాల్లో ఉన్న నార్త్ వాల్. ఈ నార్త్ వాల్ వచ్చి నైన్ ఇంచ్ వాల్ కట్టారు. నార్త్ వాల్ వచ్చి నైన్ ఇంచ్ వాల్ కట్టారు. కానీ బాల్కనీలో ఉన్న వాళ్ళు ఇక్కడ చార్ ఇంచ్ వాల్ కట్టారు. బాల్కనీలో ఉన్న వాళ్ళు చార్ ఇంచ్ వాల్ కట్టారు. ఎలా తెలుస్తుంది మనకి? ఇక్కడ పిల్లర్ బయటకు వచ్చింది. ఇక్కడ పిల్లర్ బయటకు వచ్చింది. ఎప్పుడైతే ఇది చార్ ఇంచ్ వాల్ అయిందో బాల్కనీలో, ఇంట్లో నైన్ ఇంచ్ వాల్ అయిందో మనకి ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం వస్తుందన్నమాట. ఉత్తర వాయువ్యం పెరిగినప్పుడు ఉత్తర ఈశాన్యం నొక్కుద్ది అనమాట. దీన్ని మనం ఉత్తర ఈశాన్యం ఉత్తర వాయువ్యం దోషం అంటాం అనమాట. సో దీని ద్వారా అలా దీని ద్వారా ఎక్కువగా మనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ రావచ్చు. అలాగే వాయువు పెరిగిపోతుంది కాబట్టి ఎక్కువగా మెంటల్ టెన్షన్, లేడీస్కి మెంటల్ టెన్షన్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇటువంటి మిస్టేక్ ఎవరు చేయొద్దు. ఒకవేళ చేస్తే కనుక దీనికి రెమెడీ ఏంటంటే ఈ వాల్కి ఈక్వల్గా, పిల్లర్కి ఈక్వల్గా వాల్ కట్టాలి. వాల్ కడితే ఆ వాల్ ఈ వాల్ ఈక్వల్ అయిపోతుంది, మనకి వాయు దోషం లేకుండా ఉంటుంది అనమాట. సో దీన్ని మీరు అందరూ గమనించండి. ఇటువంటి మిస్టేక్ ఎవరు చేయొద్దు. చేస్తే కనుక డెఫినెట్గా వాల్ కట్టుకుని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. మనం గమనిస్తే కనుక నార్త్ అంతా కుబేరస్థానం హాల్ పెట్టుకున్నారు, చాలా మంచిది. అలాగే ఆగ్నేయంలో కిచెన్ ఇచ్చారనమాట. ఆగ్నేయంలో కిచెన్ ఇవ్వడం జరిగింది. కిచెన్ ప్లాట్ఫామ్ ఆగ్నేయంలో వచ్చిందనమాట. యూటిలిటీ సౌత్ ఈస్ట్లో సౌత్లో ఇచ్చారు, ఇది కూడా మంచిదే. మనకి ఈ వాల్ వెస్ట్ వాల్కి కబోర్డ్స్ ఇచ్చారు, అదే కబోర్డ్స్ ఇచ్చుకున్నారు. కానీ ఈస్ట్లో మ్యాక్సిమం కబోర్డ్స్ అవాయిడ్ చేయడం మంచిదండి. ఈస్ట్లో బరువు అనేది ఎక్కువ లేకుండా ఉంటే మంచిదన్నమాట. సో ఈస్ట్లో కబోర్డ్స్ని అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. సో దీన్ని మీరు అందరూ గమనించండి. అలాగే విల్లాస్లో ఎక్కువగా ఫ్రీక్వెంట్గా జరిగే మిస్టేక్లు ఏంటంటే తరచుగా విల్లా యొక్క ఫ్లోరింగ్, ఇది పెంట్ హౌస్ అనమాట. ఈ ఫ్లోరింగ్ ఇలా ఉంది, కానీ మనం బయటకు వెళ్ళేటప్పుడు ఒక స్టెప్ ఎక్కి ఎగలాల్సి వస్తుంది అనమాట. మనం స్టెప్ ఎక్కి వెళ్తున్నాం. ఈ పార్ట్ ఏమో ఉత్తర భాగం, ఉత్తర భాగం, కానీ ఈ పార్ట్ వచ్చి దక్షిణ భాగం, రైట్? సో ఎప్పుడైనా సరే ఇంట్లో ఉండే ఫ్లోరింగ్ కంటే ఉత్తరంలో ఫ్లోరింగ్ అనేది డెఫినెట్గా డౌన్లో ఉండాలి. కానీ మీరు చూస్తే కనుక ఈ ఫ్లోరింగ్ కంటే ఉత్తరంలో ఫ్లోరింగ్ హైట్ అయిపోయింది, హైట్ అయిపోయింది, హైట్ అయిందనమాట. సో దీని ద్వారా మనకి భారీ ఫైనాన్షియల్ లాస్ రావచ్చు. అలాగే జెంట్స్ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కుబేర స్థానం హైట్ అయ్యి హైట్ అవ్వకూడదు, హైట్ పొరపాటు కూడా అవ్వకూడదు. అలా హైట్ అయితే మనకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే లోపల ఉన్న ఫ్లోరింగ్ కంటే కూడా బయట ఉన్న ఫ్లోరింగ్ డౌనే ఉండి తీరాలన్నమాట. రైట్ రైట్ అలాగే మనం గమనిస్తే కనుక విల్లాస్కి జనరల్గా సెంటర్లో హైట్ లేపుతున్నారు. అదే లిఫ్ట్ పర్పస్ కానీ, లేదంటే మెట్ల పర్పస్ కానీ, లేదంటే వాటర్ ట్యాంక్స్ బేస్ చేసుకొని కానీ నైరుతి మూలలో మాత్రం ఖాళీగానే ఉంటుందన్నమాట. నైరుతి మూలలో ఖాళీగా ఉంటుంది. ఇలా నైరుతిలో ఖాళీగా ఉండి దక్షిణంలో ఇలా హైట్ రావడం వల్ల జనరల్గా ఇంటి యజమానులకి కొంచెం స్ట్రగ్లింగ్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ ప్రాబ్లం ఎవరు చేసుకోవద్దు. ఒకవేళ ఆల్రెడీ జరిగిపోయి ఉంటే కనుక ఆ కార్నర్లో దీనికంటే హైటు ఒక అరేంజ్మెంట్, ఒక చిన్న పిల్లర్ లాంటిది లేపితే సరిపోతుందన్నమాట. సో.